Welcome to Luxettipet City Daily News. Mancherial జిల్లా దండేపల్లి, లక్షెట్టిపేట మండలాల్లో నిన్న కురిసిన అకాల వర్షంతో మొక్కజొన్న, వరి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఆందోళన చెందుతున్న అన్నదాతలు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట, దండేపల్లి మండలాలలో చిరు జల్లులతో మొదలైన వర్షం వడగళ్లతో తీవ్రంగా రాత్రి వరకు కురిసింది. ఈ వడగళ్లతో కూడిన వర్షంతో రైతులకు అపార నష్టం సంభవించింది. లింగాపూర్ గ్రామంలోని లాల్ నాయక్ అనే రైతుకు చెందినటువంటి 5 ఎకరాలు వేసిన మొక్కజొన్న పంట పూర్తిగా నేలమట్టమైంది. చివరి దశలో ఉన్న వరి పంట అక్కడక్కడ పాక్షికంగా నేల కొరికి వడ్లు రాలిపోయాయి. అదేవిధంగా పొట్ట దశలో ఉన్న వరి కూడా నష్టం, దిగుబడి తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇన్ని రోజుల వరకు కడెం ప్రాజెక్టు నీరు సరిగా రాకపోతే కరెంటు మోటార్ సహాయంతో కష్టంతో పంటను పండించిన చేతికి వచ్చే పంట నేలపాలు కావడంతో రైతులు తీవ్ర మనోవేదన చెందుతున్నారు. ప్రభుత్వ అధికారులు పంటను పరిశీలించి రైతులను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. దండేపల్లి మండల వ్యవసాయ అధికారి పంటలను పరిశీలించి ఉన్నతాధికారులకు నివేదిక అందజేసి రైతులకు నష్టపరిహారం వచ్చేటట్లు చూస్తామని హామీ ఇచ్చారు.
పీస్ చూపెట్టడానికి ఇట్లా.
ఓపెన్ చేయండి, తెంపండి, లేకుంటే తెంపి దాన్ని ఓపెన్ చేయి రతిలాల్ భాయ్.
చిన్నది, చిన్న కంకి.
చిన్నదే ఆల్రెడీ ఇందులో ఇంకేం కాలేదు.
అదే అదే.
ఆల్రెడీ ఇప్పుడే స్టార్ట్. ఓకేనండి. ఈ మన ఇక్కడ తాళ్ళపేట క్లస్టర్ మొత్తంలో ఇది టాప్ సార్. ఇది ఎక్కువ ఉంది. ఇది కొంచెం లేట్గా వేయడం జరిగింది. ఇంతకుముందు ఇక్కడ కాటన్ వేసి ఉండే.
ఒకసారి బయట.
ఓకే, నా పేరు శ్రీకన్య, వ్యవసాయ విస్తరణ అధికారి, తాళ్ళపేట క్లస్టర్ అండి. ఇక్కడ నా క్లస్టర్లో దాదాపుగా 700 ఎకరాల వరకు మొక్కజొన్న సాగు చేయడం జరిగింది రైతులు. అందులో మనం ఇప్పుడు ఉన్నది లింగాపూర్ శివార్లో ఉన్నాము. ఇక్కడ రతిలాల్ అనే రైతు ఒక 4 ఎకరాలు మొక్కజొన్న సాగు చేశారు. నిన్న వచ్చిన వడగండ్ల వాన వల్ల అసలు మొత్తం భూమిలో అడ్డం పడడం జరిగింది.
రైతులకు మేము చెప్పదలుచుకున్నది ఏంటి అని అంటే, మొక్కజొన్న ఎవరైతే వేసుకోవాలని అనుకుంటారో ఇంకొంచెం ముందుగా ఇంకొక 20 రోజుల ముందుగా మొక్కజొన్న వేసుకున్నట్టయితే ఇలాంటి నష్టం నుంచి కొంచెం తప్పించుకునే ఛాన్స్ అనేది రైతులకు ఉంటుంది. మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రజెంట్ ఇప్పుడు మేము సర్వే చేస్తున్నాము. ఎన్ని ఎకరాలలో నష్టం అయింది అనేది మనము గవర్నమెంట్కి నివేదిక ఇస్తాము. దాని ద్వారా రైతులు గవర్నమెంట్ ఇచ్చే సాయంని తీసుకుంటారు.
ఈరోజు కొత్తూరు గ్రామంలో, మాది మంచిర్యాల జిల్లా లక్షపేట మండల్ కొత్తూరు గ్రామం, వడగాళ్ళ వానకు చాలా పంట నష్టం జరిగింది. ఈరోజు మొత్తం చేతికొచ్చిన పంట ఎట్టి పరిస్థితుల్లో అది మొత్తం ఏంటంటే మొత్తం వరి అయిపోయింది, వడ్లైన స్థానం జాగాల్లో ఈరోజు కురిసిన వడగళ్ళ వానకు రాళ్ళు పడి మొత్తం వడ్ల గింజ లేకుండా రాలిపోవడం జరిగింది. కాబట్టి దీన్ని ఉన్నతాధికారులు అగ్రికల్చర్ వారు వచ్చి పర్యవేక్షించి గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి దీన్ని తక్షణమే రైతులను ఆదుకోవాలి. పంటకు నష్టం జరిగిన పంటకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. పంట అకాల వర్షానికి చాలా నష్టపోయింది. రైతులు లబోదిబో మొత్తుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే అధికారులు వచ్చి రేపు పరిరక్షించి నష్టపరిహారం ఇవ్వాలని మా కోరిక.